జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని పిజెపి క్యాంపు స్థలంలో కోర్టు భవన నిర్మాణాలు జరగాలని గద్వాల న్యాయవాదులు దీక్షలు ప్రారంభించారు. గురువారం న్యాయవాదులు రూపేన్ గుప్తా, జలగిరి అశోక్, సురేష్ గౌడ్, కె విజయ్ కుమార్, మల్లెందొడ్డి వెంకటేశ్వర్ రెడ్డి దీక్షలో కూర్చున్నారు. సీనియర్ న్యాయవాదులు పూలమాల వేసి దీక్షలో కూర్చోబెట్టారు.
దాన్ని ప్రిఫర్ చేయమని చెప్పి ఇంతకు మొదలు నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి మరి ఈ విషయాన్ని మనం అనుకుంటూనే ఉన్నాము. మరి చాలామంది అందరూ కూడా దాదాపు దాన్ని ప్రిఫర్ చేయటం లేదు. కాబట్టి మన న్యాయవాది మిత్రులంతా మరి చేసేది లేక కనీసం ఇది ఒక ప్రభుత్వ దృష్టికి మరి పైన ఉన్నటువంటి అధికారులకు తెలియజేయడానికి ఇదొక కార్యక్రమం, దీక్షా కార్యక్రమం మొదలుపెట్టినాను. మన మీటింగ్ అయినప్పుడు మనము ఒక పెద్ద ఎత్తున ఈ రోజు నుంచే ఏదైనా మనం ఇది చేస్తే తప్ప అది జరగదనేటువంటి ఫస్ట్ ఇది చేయడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ మనకు చాలా కోర్టు విషయంలో ఎక్కడనో అనంతపురం గుట్టలుల్లా ఇవ్వటం మూలాన అది మనకే కాదు కక్షిదారులకు కానీ ఇంకా.
మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రెండు బిల్డింగ్స్ నడుమ ఉన్న దాంట్లో ఒక ఆడిటోరియం మేము ప్రపోజల్ పెట్టినప్పుడు ఆడిటోరియం కడతామని చెప్పింది. నేను జెడ్పీటీసీగా ఉన్నప్పుడు, భరత్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గద్వాల్ తాలూకాల అడి ఆడిటోరియం కొరకు ప్లేస్ అరేంజ్ చేసి బునాదులు వేసి కూడా పెట్టినాం. అది ఎక్కడంటే ఇప్పుడు అది మార్కెట్ అయింది. ఫస్ట్ దాంట్లో గట్టు భీముడు ఎమ్మెల్యే అయినప్పుడు దాన్ని దాంట్లోకి వెళ్ళి కొంత భాగము బోయ కమ్యూనిటీ హాల్కి ఇచ్చిండు. దాని తర్వాత రీసెంట్గా అంటే ఆఫ్టర్ థర్టీ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు దాన్ని కమ్యూనిటీ ఏదైతే ఆడిటోరియంకి ఇచ్చిండో దాన్ని ఇలా మార్కెట్ కింద కన్వర్ట్. ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎకరాల సారీ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఎకరాల సెక్రటరేట్ ఉంటే ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి ఇరవై ఎకరాలు ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసులకు ఇరవై ఏడు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాలు ఉంది. అది కాకుండా అట అక్కడ ఇక్కడ కలిసి నిన్న కూడా రిపోర్ట్ వచ్చింది అంటుంటే పదకొండు ఎకరాల స్థలం మధ్యలో ఉంది. అంటే ఇప్పుడు పాత ఎస్సీఓ ఆఫీస్ అంటే ఎస్సీ ఆఫీసు ప్లస్ అది మన పీజేపీ గెస్ట్ హౌస్ మధ్యన ఒక తొమ్మిది ఎకరాలు ఉంది. ఆ తొమ్మిది ఎకరాలకు ఆ పదకొండు ఎకరాలకు కూడా ఇష్టం ఉన్న కాడ ఇష్టం ఉన్న బిల్డింగ్స్ కట్టింది. అది దానికి ఒక ప్లాన్. లీడర్ల విషయం వస్తారా, వాళ్ళు ఏదో డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఆడ ఉంటే డెవలప్మెంట్, ఆడ అంటే తొమ్మిది కిలోమీటర్ల అవతల డెవలప్మెంట్కు ఈ రోజున్న పరిస్థితుల్లో నిన్న మొన్న వచ్చిన మన పేపర్ స్టేట్మెంట్స్లు పేపర్లో చూసిన దాని ప్రకారంగా చూస్తే ఆ రోడ్డు అతి త్వరలోనే డెడ్ అవుతుంది.
ఎప్పుడైతే కొత్తకోట ఆత్మ వనపర్తి కొత్తకోట ఆత్మకూరు గద్వాలకు వచ్చి గద్వాల నుంచి మంత్రాలయం రోడ్డు వన్స్ స్టార్ట్ అయ్యిందంటే ఈ రోడ్డు ఎక్కతోళ్ళే ఉండరు. ఎందుకంటే మనకు దాదాపుగా నలభై కిలోమీటర్లు షార్టేజ్ వస్తుంది హైదరాబాద్ కోనిక గద్వాల ప్రజలు హైదరాబాద్ కనుక ఆ రోడ్డు కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నిన్న మన ప్రపోజల్స్లో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అయితే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు అందరూ కూడా పేపర్లు వస్తుంది. అది నాకు కూడా తెలుసు, దాని ప్రపోజల్స్ లాంగ్ స్టాండింగ్ పెండింగ్ ఉంది. అది వన్స్ కంప్లీట్ అయితే ఏదైతే మనం అంటున్నారో ఫాస్ట్ లొకాలిటీ అన్న రోడ్డు, ఆ రోడ్డు ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ అయ్యే ప్రసక్తే లేదు. మేము చూడంగానే నేను డెబ్బై రెండులో ఈ గద్వాల తాలూకాకు వచ్చిన, డెబ్బై రెండు నుంచి ఈ రోజు వరకు యాభై రెండు సంవత్సరాల ఈ రైల్వే గేట్ దాటిపోలే. బీజేపీ ఆఫీస్.
కష్టమవుతుంది. మరి అంత దూరంలో ఉండే ఇక్కడ నడి సెంటర్లో ఉన్నటువంటి మన జూరాల ప్రాజెక్టు కానీ ఇక్కడ దగ్గరలో ఏదైనా కానీ ఉంటే కక్షిదారులు రావడానికి కానీ వారు కోర్టుకు మరి అంత డబ్బు ఖర్చు పెట్టి ఎక్కడో పోయి చేసుకొని రావాలంటే కొంచెం కష్టతరమైనటువంటి విషయాలు.
మహేష్ ఏందో ఇట్లా వచ్చి ముఖం చూపించి పోయా. వస్తుంది మహేష్. మహేష్కి ఇక్కడే ఉంది కానీ ఆశ న్యాయమా
బీదవాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి చాలా కష్టమవుతుంది.